ఒక చిన్న దూళితో నిండిన గ్రామం రాంపూర్ అక్కడ రాజు అనే ఒక అబ్బాయి ఉండేవాడు ఆకాశం ఎంత పెద్దదో అతని కలలు అంత పెద్దవి కాని అతని అలవాట్లు మాత్రం ఎండలో నిద్రపోతున్న ఎద్దులాగా సోమరితనంతో నిండిపోయి ఉండేవి ప్రతి ఉదయం అతని అమ్మ అరుస్తూ ఉండేది రాజు లేచిరా ఎండ వచ్చేసి భూమిని వేయించేస్తోంది మాత్రం కళ్ళూ తెరవకుండా ఇంకా ఐదు నిమిషాలమ్మా అన్నాక మళ్ళీ గంటసేపు నిద్రపోయేవాడు రాజు ఏదో గొప్పదాన్ని సాధించాలని అనుకునేవాడు పట్టణంలో ఉన్న విజయవంతమైన వాళ్లను చూసి ఆశ్చర్యపోయేవాడు షాప్ యజమానులు టీచర్లు యూనిఫామ్లో గర్వంగా నడిచే కానిస్టేబుల్ కాని రాజుకి ఒక పెద్ద లోపముంది కలలు పెద్దవి కాని క్రమశిక్షణ మాత్రం లేదు ఒకరోజు వ్యాయామం చేస్తానని నిర్ణయించుకుంటాడు మరుసటి రోజు వదిలేస్తాడు ఒకరోజు చదువుతానంటాడు తరువాత పైకప్పుపై కూర్చొని గాలిపటాలు ఎగరేస్తాడు ఏ పని మొదలుపెట్టినా చేసేవాడు కాదు ఒక సాయంత్రం గ్రామం అంచున ఉండే గోపాల్ కాకాని కలుసుకున్నాడు ఆయన రిటైర్డ్ ఆర్మీ వ్యక్తి కాని ఇప్పటికీ ప్రతి ఉదయం నాలుగు గంటలకు లేచి పెరడు ఊడ్చి పుషప్స్ చేసి చదివి తర్వాత తోటలో పనిచేస్తాడు రోజుకోలా కాదు ప్రతిరోజూ అలాగే రాజుకి ఆశ్చర్యమేసింది ఇతనికి పనిలేదు బాస్ లేడు ఒత్తిడి లేదు మరి ఇవన్నీ ఎందుకు ఒకరోజు అడిగాడు కాకా ప్రతిరోజూ ఇదే రుటీన్ మీకు బోర్గా అనిపించదు అలసట ఉండదు గోపాల్ కాకా నవ్వి చెమట తుడుచుకుని అన్నాడు బేటా అలవాట్లు రైతుల్లాంటివి నేడు ఏ విత్తనం వేస్తే రేపు అదే పండుతుంది ఫలితం వెంటనే రాదు కాని ఒకరోజు నీ అలవాట్లే నిన్ను పోషిస్తాయి లేకపోతే ఆకలితో అలమటింపజేస్తాయి ఆ మాటలు రాజు గుండెల్లో ముద్రపడ్డాయి ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు మధ్యలో వదిలేసిన పనులన్నీ గుర్తొచ్చాయి విజయమంటే అదృష్టమా లేక అలవాట్లా అన్నా ఆలోచన పట్టుకుంది మరుసటి ఉదయం సూర్యుడు ఉదయించకముందే రాజు తనను తాను బలవంతంగా లేపుకున్నాడు శరీరం నిద్రపో ఇంకొంచెం అని వేడుకున్నా వినలేదు ముఖం కడిగి షూలు వేసుకుని పరుగుకు వెళ్లాడు రెండు వందల మీటర్లకే ఊపిరి బిగుసుకుంది కాని ఆగలేదు రెండవ రోజు మళ్లీ పరిగెత్తాడు మూడవరోజు మళ్లీ పరిగెత్తాడు ఏడవరోజు కాళ్ళు ఇంకా నొప్పిగా ఉన్నా శరీరం బలంగా అనిపించింది తరువాత మరో అలవాటు జోడించాడు రోజుకు ఒక గంట చదువు ఎలాంటి కారణాలు లేవు రోజూ ఎవరికీ చెప్పలేదు ప్రకటించలేదు కాని ప్రతిరోజూ పాటించాడు నెలలు గడిచాయి ఒక సాయంత్రం మర్రిచెట్టు కింద కూర్చొని రాజు ఇలా అనుకున్నాడు శరీరం తేలికగా ఉంది మనసు పదునయింది రోజంతా శక్తి ఉంది తెలియకుండానే క్రమశిక్షణ అతని సహజ స్వభావమైపోయింది అప్పుడు అతని స్నేహితుడు రవి అడిగాడు రాజు నువ్వెట్ల ఇలా మారిపోయావురా పూర్వం సోమరితనానికి రాజువే కదా రాజు నవ్వుతూ ఒకరోజులో మారలేదు చిన్న చిన్న పనులు ప్రతిరోజు చేస్తూ వచ్చా అవే అలవాటైపోయాయి అప్పుడు ఒక అవకాశం వచ్చింది ప్రభుత్వ ఉద్యోగం ఫిజికల్ టెస్ట్ రాత పరీక్ష రెండూ ఉన్నాయి రాజు దరఖాస్తు చేశాడు పరీక్ష రోజు చాలామంది అబ్బాయిలు వచ్చారు కొందరు అతిగా ధైర్యంగా కొందరు భయంతో రాజు మాత్రం శాంతంగా ఉన్నాడు విసిల్ మోగింది అందరూ పరిగెత్తారు ఎవరో మొదట్లోనే వేగంగా పరిగెత్తి అలసిపోయారు రాజు మాత్రం స్థిరమైన వేగంతో పరిగెత్తారు ఎందుకంటే మాసాల తరబడి వచ్చిన అలవాటు మోటివేషన్ తగ్గినా కూడా అతన్ని ముందుకు నడిపించింది ఫిజికల్ టెస్ట్ క్లియర్ అయింది తర్వాత రాత పరీక్ష ఇతరులు చివరి రోజుల్లో చదివారు రాజు మాత్రం నెలల తరబడి రోజుకు ఒక గంట చదువుతున్నాడు పునాది బలంగా ఉంది కాబట్టి కూడా క్లియర్ అయ్యింది కొన్ని వారాల తరువాత ఒక లేఖ అభినందనలు మీరు ఎంపికయ్యారు రాజు నిశ్శబ్దంగా నిలిచిపోయాడు చేతులు కంపించాయి అమ్మ ఆశ్చర్యంగా చూసింది రాజు కన్నీళ్లతో అన్నాడు అమ్మ నీ కొడుకు సాధించేశాడు అమ్మ బిగ్గరగా హత్తుకుంది గ్రామం మొత్తం సంబరాలు చేసింది కాని వారిలో అందరికంటే ఆనందంగా ఉన్నవాడు గోపాల్ కాక ఆయన గర్వంగా అన్నాడు బేటా మోటివేషన్ మొదలుపెట్టిస్తుంది కాని అలవాటు క్రమశిక్షణ నీ శక్తి తగ్గినప్పుడు కూడా నిన్ను ముందుకు తోస్తాయి కథ సారాంశం మనకు అనిపిస్తుంది పెద్ద మార్పు రావాలంటే పెద్ద ప్రయత్నం చేయాలని కాని నిజమైన మార్పు చిన్న అలవాట్లతో వస్తుంది రోజూ మళ్లీ మళ్లీ అవి మనలో భాగమయ్యే వరకు